గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దీవెనలతో మన ప్రభుత్వం ఈనాడు పేదవాడికి చెప్పిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అభివృద్ధిని కూడా ఎక్కడా తగ్గనీయకుండా ఇంతకుముందే రెండు రోడ్లు శంకుస్థాపన చేసుకున్నాం. ఒకటి తిరుమల తిరుమలాయపాలెం నుండి డొంక మీదుగా డొంక మీదుగా పిండిప్రోలు రెండు కిలోమీటర్లు రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షలు అంటే రెండు వందల ఇరవై లక్షల రూపాయలతో ఒక రోడ్డుకి శంకుస్థాపన చేసుకున్నాం. మరొక రోడ్డు తిరుమలాయపాలెం మామిళ్లకుంట నుండి ఈదుళ్ల చెరువు వరకు కిలోమీటరు లక్ష పదివేలు కోటి పది లక్షలు అంటే నూట పది లక్షల రూపాయలతో రెండవ రోడ్డును కూడా శంకుస్థాపన చేసుకున్నాం. అదే రకంగా రాష్ట్రంలో పదిహేనో పదహారో ఐటీఐ కాలేజీలు ఇస్తే అందుట్లో తిరుమలాయపాలెనికి ఒక ఐటీఐ కాలేజీని మీ ఇంటి పెద్ద కొడుకుగా ఇక్కడ సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేపించాం. అతి కొద్ది రోజుల్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా క్లాసులు కూడా కూడా ప్రారంభించడం జరుగుద్ది. అదే రకంగా హాస్పిటల్ కూడా ఇక్కడ ముప్పై బెడ్ల నుంచి యాభై బెడ్లకి అప్గ్రేడ్ చేసేదానికి ఇరవై ఆరు కోట్లు అంటే రెండు వందల ఇరవై రెండు వేల ఆరు వందల లక్షల రూపాయలతో ఇరవై ఆరు కోట్లతో ముప్పై పడకల నుంచి యాభై పడకలకి అప్గ్రేడ్ చేసే హాస్పిటల్ని కూడా శాంక్షన్ చేసుకున్నాం. అతి కొద్ది రోజుల్లో దాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నాం. అదే రకంగా తిరుమలాయపాలెం నుండి ములకలపల్లి రోడ్డు వరకు బ్రిడ్జి అప్రోచ్లు తెగిపోతే దానికి ఒక కోటి యాభై లక్షలు అంటే నూట యాభై లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకున్నాం. ఉర్దూ గర్రు ఏర్పాటు కోసం యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. అదే రకంగా అంతర్గత సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు సుమారు యాభై లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేసుకున్నాం. అంతర్గత సిమెంట్ రోడ్లు మా వాళ్ళు విడివిడిగా రాశారు. మొత్తం తొంభై రెండు లక్షల రూపాయలు వివిధ పొద్దులలో అంతర్గత సిమెంట్ రోడ్లు కూడా పనులు కూడా పూర్తి చేసుకున్నాం. ఇవి కాకుండా మంచినీరుకు సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు మంచినీళ్ళది కూడా ఇక్కడ శాంక్షన్ చేసి ఆ పని కూడా పూర్తి చేసుకున్నాం. ఒక్క తిరుమలాయపాలెం గ్రామానికే మండల హెడ్ క్వార్టర్కే సుమారు డెబ్బై ఏడున్నర కోట్లు డెబ్బై ఏడున్నర కోట్ల రూపాయలని మీ దీవెనలతో మీ ఇంటి పెద్ద కొడుకుగా నన్ను ఆశీర్వదించి దీవించిన తర్వాత నాకు తెలిసి తిరుమలాయపాలెం చరిత్రలో సంవత్సరంన్నరలో ఇంత పెద్ద ఎత్తున మీ ఈ గ్రామానికి నిధులు శాంక్షన్ చేసుకొని ప్రారంభించుకున్న సందర్భాలు గతంలో లేవు. అంతేకాదు, ఇక సంక్షేమ కార్యక్రమానికి వస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా పేదవాడు ఎక్కడా ఇబ్బంది పడొద్దని, పేదవాడి ముఖంలో చిరునవ్వు చూసే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు మన ప్రభుత్వం పేదవాడికి అందిస్తుంది. దాంట్లో భాగమే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పేదవాడి ఇంటికి కానీ, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరమో ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కానీ, మొన్న ఉగాది నుంచి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా పెద్దోడు తినే సన్న బియ్యం కానీ, ఇప్పుడే చూశాం తమ్ముడు ఇల్లు, అది కూడా ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా, అది కూడా ఏ పైరవీ లేకుండా పేదవాళ్లలో బహు పేదవాళ్ళని చూసి మొదటి విడత ఇచ్చాం. ఇంకా నా ఆడబిడ్డలకు చాలా మందికి రావాల్సిన అవసరం ఉంది, అర్హులైన వాళ్ళు ఉన్నారు. ఇది నిరంతరము చేసే కార్యక్రమం. ఇంకా మూడు విడతల్లో ఇస్తుంది ఈ ప్రభుత్వము. ఇంకా మూడు విడతల్లో నిరుపేదలకి ఇందిరమ్మ ఇళ్ళు వస్తాయి. అర్హులైన వాళ్ళు ఇంకా చాలా మంది నా నియోజకవర్గంలో ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నారు. ఈ అర్హులైన ప్రతి పేదవాళ్ళకి నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం, నువ్వు చివరికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని కూడా అడగం. ఎందుకంటే ఆ పేదవాడి కన్నీరు తుడచడానికి, ఆ పేదవాడు కలలైతే ఉన్నాయో చిన్న కోరిక, తను చనిపోయే లోపు సొంత ఇల్లు ఒకటి కట్టుకోవాలనే కలని ఇందిరమ్మ ప్రభుత్వంలోనే మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం నెరవేరుస్తుంది. అంతేకాదు, ఆనాటి ధరణితో పేదవాళ్ళకి అరా కొర పది కుంటలు ఐదు కుంటలు భూమి ఉంటే ఆ ధరణి పుణ్యమంట అది పేదవాడికి ఒక శాపంలా మారింది. మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం ఆ ధరణిని బంగాళాఖాతంలో వేసి భూభారతి తీసుకొచ్చాం. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నాటికి వీలైనన్ని ఎక్కువ సమస్యలని శాశ్వతంగా రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కరిస్తున్నాం. అంతేకాదు, పది సంవత్సరాలలో రేషన్ కార్డు ఇవ్వలే, ఎక్కడ ఎన్నికలు బై ఎన్నికలు వస్తాయో ఆ బై ఎన్నికలు వచ్చే దగ్గరే ఆనాటి ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చేది. ఎందుకంటే ఆ రేషన్ కార్డు చూపించి, ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు బొమ్మ చూపించి, మాయ మాటలు చెప్పి రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చి మళ్ళీ మాయ మాటలతో వస్తే ఎన్నిసార్లు నువ్వు మోసపూరితమైన మాటలు చెప్తావని మూడోసారి చెంప చెల్లుమని అనిపించారు మీరు. ఈ ప్రభుత్వం రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల డెబ్బై వేల కార్డులు ఇచ్చాం. సుమారు పద్దెనిమిది లక్షల మంది పాత కార్డులోకి కొత్త వాళ్ళ పేర్లు పెట్టాం. అది ఇంటికి కొత్త కోడలు వచ్చినా, ఇంట్లో బిడ్డ పుట్టినా ఈ పేర్లన్నీ కూడా కొత్త కార్డులో చేర్పించిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం. మొన్ననే మూడు నెలల రేషన్ ఒకేసారి మీకు ఇచ్చాం. ఇంకా కొత్త కార్డులు ఎవరైనా అర్హుల వాళ్ళు ఉంటే ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు తప్పకుండా అప్లై చేసుకునే అవకాశం ఉంది. అప్లై చేసుకోవాలని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుపేదలని ఈ వేదిక ద్వారా అభ్యర్థిస్తున్నాను. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మళ్ళీ చెప్తున్నాను, ఏ పేదవాళ్ళు అభద్రతకు లోను కావద్దు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే మన పేదోళ్ల ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే మొదట ఇడత ఇచ్చిన తర్వాతనే అర్హులైన పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాబోయే మూడు విడతల్లో అర్హులైన ప్రతి పేదవాడికి, చివరికి పింక్ కలర్ షర్టు తొడుగుకున్న వాళ్ళకి, వాళ్ళు అర్హులై ఉంటే వాళ్ళకు కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రభుత్వంలో ఇచ్చుకుంటాం. నిన్న చాలా మంది చూశారు, కాళేశ్వరంలో గతంలో మనం అధికారంలోకి రాకముందు చెప్పాం, ఆనాటి ప్రభుత్వుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరంలో ఎలా దోచుకున్నారో దాచుకున్నారో అనే సందర్భాన్ని ఎన్నికల ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాం. నిన్నగాక మొన్న ముప్పై ఒకటో తారీఖు నాడు సుమారు పదిహేను నెలలు విచారించిన తర్వాత ఒక retired supreme court judge P C Ghosh గారు ఇచ్చిన తీర్పు సుమారు ఆరు వందల అరవై ఐదు పేజీలు తీర్పు రాసిచ్చారు. దాంట్లో ఎలా ఉద్దేశపూర్వకంగా కాళేశ్వరాన్ని దోచుకున్నారో, ఏ వంకలతో దోచుకున్నారో, ఏమేమి చెప్పి కర్త కర్మ క్రియ కాళేశ్వరం అంటేనే కేసీఆర్ అని బొమ్మ పెట్టుకొని ఆనాడు మాయ మాటలు చెప్పారో ఆ చిత్రాన్నంతా పిసి ఘోష్ గారు ఇచ్చిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ అక్రమంగా పేదోడు సొమ్ము దోసుకున్న ఆనాటి పెద్దలు మళ్ళీ ఏ ఎన్నికలు వచ్చినా ఆ డబ్బును ఖర్చు పెట్టడానికి మీ దగ్గరకు వస్తారు. అది వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు కాదు, అది పేదోళ్ళ డబ్బు, పేదోళ్ళకి చెందాల్సిన డబ్బు. డబ్బు ఎంత వచ్చినా అది మీదే, ఆ డబ్బు తీసుకోండి. మొన్న అసెంబ్లీలో ఏ రకంగా చెంప చెల్లుమనిపించారు, ఈసారి రెండు చెంపలు వాసిందాకా ఈ చెంప ఆ చెంప కొట్టాలి అని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా నిరుపేద కుటుంబ సభ్యులకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరగా ఒకటే, ఈ ప్రభుత్వం పేదోడి ప్రభుత్వం, పేదోళ్ల కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడి కన్నీరు తుడిచే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో మీరు దీవించారో అదే పద్ధతిలో రాబోయే ఏ ఎన్నికలున్నా, ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.